Welcome to ATV. Gandhi భవన్లో కాంగ్రెస్ పార్టీ గద్వాల నాయకులు ఎమ్మెల్యేను పార్టీలో చేర్చుకోవద్దని ధర్నా చేస్తూ సరితమ్మ గారి ఇన్ఛార్జి సమక్షంలో కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తే పార్టీలోకి ఆహ్వానం ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. గద్వాల ఎమ్మెల్యేల వలన మాకు అపాయం ఉందని అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు మండిపడ్డారు.
బహిరంగంగా మాకు ఎటువంటి అభిప్రాయం లేదు. మేమందరూ కూడా సంతోషంగా మా తాలూకాకు మేము పోయి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తాం. మళ్ళా 5 ఏళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉండని ఆయన సారథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా 5 ఏళ్ళు అదే ఆయన సారథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
పెద్ద మనిషి ఎక్కడి నుంచి వచ్చారు? గద్వాల నుంచి వచ్చారు. గద్వాల ఏం మండలం? నాది మల్దక.
బిడ్డకు దాదాపు 87,000 ఓట్లు
మాట్లాడినా?
లేదు, అట్లే చేస్తున్నాం. అంత సంపూర్ణ విశ్వాసం ఉందనే చెప్తున్నాం.
అయితే మనకు
లేదు.
గారికి
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.